Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ సర్కార్ పైన ఒక సంచలనమైనటువంటి సర్వే. ఈ సర్వేలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు అంటే ఈ ముగ్గురు నేతలకి షాక్ తినేటువంటి సర్వేనా, వీళ్ళకి ఫేవర్గా ఉందా, అసలు ఆ సర్వే విషయాలు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే అసలు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమయ్యేలాగా తెలియజేస్తాను. ఏపీలో కూటమి సర్కారు కొలువు తీరి దాదాపు ఏడాదిన్నర కావస్తుంది. ఈ 18 నెలల సమయంలో చంద్రబాబు ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, ప్రజలు మూడ్ని అంచనా వేయాలనుకోవడంలో కూటమి సర్కారు ఇక్కడ చేరువైందా లేదా, ఏ స్థాయిలో కూటమి నేతలు తమ పనితీరుతో ఆకట్టుకుంటున్నారు, ముఖ్యంగా జగన్ సర్కారు వైఫల్యం కావడంతో చంద్రబాబుకి ఇచ్చినటువంటి భారీ ఇక్కడ మెజారిటీ అంటే ఒక రకంగా కొత్త ప్రభుత్వానికి ఇక్కడ తిరుగులేని ఆధిపత్యాన్ని కట్టిపట్టారు ప్రజలు. కొత్త ప్రభుత్వం సఫలమవుతుందా, ఇటువంటి పరిస్థితిలో ఎక్కడ గ్యాప్ ఉందనేది అంశాలపైన కూడా ఇక్కడ తెలుగులో ఒక బడా టీవీ ఛానల్ సర్వే నిర్వహించింది. ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఇప్పుడు ఆ సర్వే. ఇదే సర్వే చూసి కూటమి సర్కార్ నేతలు సైతం షాక్ అవుతున్నారు. ఇంతకీ ఆ సర్వే సారాంశం ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అంటే సుమారు 87.5% మంది ప్రజలు బాగుందని, అంచనాలు మించి ఉందనేసి కూడా సమాధానం ఇచ్చారని తెలుస్తుంది. కేవలం 12.5% ప్రజలు మాత్రం ఆశించిన స్థాయిలో లేదని కూడా వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియజేశారు. ఇందులోనూ కొంతమంది పర్లేదని సంతృప్తి వ్యక్తం చేయడం కొంత చర్చనీయాంశంగా మారిపోయింది. అంటే కేవలం 12.5% మంది మాత్రమే కూటమి సర్కారు పైన అసంతృప్తితో ఉన్న వ్యక్తులు ఉన్నారని కూడా చూస్తున్నామని ఈ రిపోర్టులు ప్రతిపక్ష వైసీపీలో కొంత కలకలం రేపుతుంది. వైసీపీ ఓట్ బ్యాంక్కి ఈ సంతృప్తి కొంత స్థాయి గండం, కొంత ఈ 12% మంది మనకు ఓట్ బ్యాంకింగ్ ఉంది అనేది కూడా వాళ్ళకి కొంత ఫేవర్గా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంటే కొంత బహిరంగ రహస్యంగా కూడా మనం చెప్పుకోవచ్చు. 5 ఏళ్ల పాలనలో జగన్ ముఖ్యమంత్రిగా విఫలమయ్యారు, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడంలో చతికిల పడ్డారు, అందుకే ఆయన పార్టీకి కేవలం 11 స్థానాల్లో కట్టబెట్టారని కూడా ప్రజలు తాజా సర్వే చూస్తుంటే ఈ దఫా ఫ్యాన్ పార్టీ సింగిల్ నంబర్ డిజిట్కి పరిమితం కావడం ఖాయమనేసి కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు వాటిపైన ఫోకస్ చేసి సూపర్ 6 పథకాలను కూడా అమలు చేస్తున్నారు. అయితే సామాజిక పెన్షన్ 4,000 పెంచారు.
అలాగే తల్లికి వందనం స్కీమ్లో ఇంట్లో చదువుతున్నటువంటి ప్రతి ఒక్క స్కూల్ విద్యార్థికి 15,000 రూపాయలు అందిస్తున్నారు. మహిళలను ఏడాదికి 3 సిలిండర్లు ఉచిత బస్సు స్కీమ్తో పాటుగా అర్హులైనటువంటి ప్రతి రైతు అకౌంట్లో కూడా ఏడాదికి 20,000 రూపాయలు అకౌంట్లో కూడా వేస్తున్నారు. అయితే వీటితో పాటుగా కంపెనీలను ఏపీకి రప్పించడంలో సక్సెస్ అవుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా విశాఖపట్నంలో ఇటీవల జరిగినటువంటి సిఐఐ సదస్సు ఏదైతే ఉందో ఏకంగా 11 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. దాదాపు 3 నుంచి 4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో నేడో రూపో గ్రౌండింగ్ అవుతాయని, వీటిలో ఏపీకి ప్రజలు కొంత సంతృప్తి స్థాయిలో ఊహించే విధంగా 90 స్థానానికి చేరువలో ఉందని, ఇది వైసీపీకి భారీ డ్యామేజ్ కలగజేస్తుందని సంకేతాలు పంపుతున్నాయి. ఈ పరిస్థితి ఎలా ఉంటే జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నటువంటి ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి ఎన్నికల తర్వాత కూడా కష్టమేనేసి కూడా రాజకీయ విశ్లేషకులు అంటే రాజకీయ పండితులు అయితే చెప్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా దూకుడు పెంచి ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు అంటే సంక్షేమాలపైన కూడా దృష్టి సారించారు. కానీ అప్పులు పాలు చేశారని, సంక్షేమం ఒకటే చేశారని, అభివృద్ధిని గాలి కుదిలేశారని, ప్రజలంతా కూడా సోమరపోతులు చేశారని ఆయన పైన ఉన్నటువంటి అపవాదాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఫోకస్ చేసి మళ్ళీ రానున్న రోజుల్లో పుంజుకుంటారా లేదని కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే మీరు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.